బంగారు గొర్రె. అనగనగా ఒక రాజు. ఆ రాజుకి ఇద్దరు భార్యలు. పెద్దామెకు ఒక కూతురు. ఆ అమ్మాయి రూపవతి. ఆమె అందాన్ని గురించి విని దేశ దేశాల నుంచి రాజకుమారులు ఆమెను పెళ్లాడవలనని వచ్చేవారు. అయితే అసూయగల చిన్నరాణి ఏదో ఒక అడ్డుపుల్ల వేసి ఒక్క సంబంధము కుదర్చనిచ్చేది కాదు. అందుచేత రాజకుమారి పెళ్లి నిలిచిపోయింది. ఆ పిల్లను ఇంకా ఏడిపించవలననే దురుద్దేశంతో చిన్నరాణి మరొక కృత్రిమపు ఆలోచన చేసి రాజు మనస్సుకి నచ్చేటట్టు చెప్పింది. మన అమ్మాయికి ఎన్నో సంబంధాలు వస్తున్నాయి, పోతున్నాయి, కానీ ఎన్నాళ్లకు పెళ్లి కావటం కనపడదు. ఒకలాగా చేస్తే బాగుంటుందని నాకు తోస్తున్నది. ఏమిటంటే పాతాళంలో ఒక భవనం కట్టి మన తోటలో నుంచి ఆ భవనానికి మెట్లు కట్టించాలి. తోటలో జలకమాడే కోనేరున్నది చూచారా? ఆ కోనేట్లోనే మెట్లు దిగే గుమ్మం ఒకటి అమర్చాలి. గుమ్మం నీటి లోపల మునిగి ఉంటుంది కనుక బ్రహ్మరుద్రుడు కూడా భవనం ఎక్కడ ఉన్నదో కనుక్కోలేడు. పోతే అమ్మాయిని ఆ రహస్య భవనంలో ప్రవేశపెట్టి చూడవచ్చే రాజకుమారులందరినూ ఆమెను కనిపెట్టమందాం. మూడు రోజుల్లో కనిపెట్టగలిగితే పెళ్లి చేయడం, లేని పక్షమందు తల కోట గుమ్మానికి కట్టడము. ఇది విన్న రాజు, సరే నీ ఇష్ట ప్రకారం ఏర్పాటు చేయించు అన్నాడు. త్వర త్వరగా చిన్నరాణి ఏర్పాట్లన్నీ పూర్తి చేయించింది. ఓడిపోయిన రాజకుమారుల తలలు కోట కట్టడానికి వేరే ఒక మందిరం కూడా కట్టించింది. ఆ ప్రకారం చాటింపు వేయించింది. ఆ చాటింపు విన్నప్పటి నుంచి చాలా మంది రాజకుమారులు వచ్చారు. రాజకుమారిని ఒక్కళ్ళు కనుక్కోలేకపోయారు. వాళ్ళ తలకాయలు వరుసగా మందిరపు గుమ్మానికి వేళ్లాడ కట్టించింది చిన్నరాణి. ఆ సమీపంలోనే మరి ఒక రాజుకి ముగ్గురు కుమారులు. అందులో పెద్దవాడు ఒకనాడు తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, మన పొరుగురు రాజకుమార్తెను రహస్య మందిరంలో ఉంచి కనుక్కున్న వాళ్లకు ఆమెనిచ్చి పెళ్లి చేస్తామని చాటింపు వేశారు. ఆమెను కనుక్కోగలిగితే పెళ్లి అవుతుంది, పేరు వస్తుంది. కనుక పోయి రావటానికి అనుమతి తెలపవలసిందని కోరాడు. అందుకు తండ్రి, అబ్బాయి, ఇది చాలా ప్రమాదకరమైన పరీక్ష. ఇందులో నెగ్గి రావటం అనేది ఉండనే ఉండదు. ప్రాణానికే మోసం వచ్చిన తర్వాత ఇక పెళ్ళేమిటి? ఇప్పటికీ ఎంతోమంది రాజకుమారులు వచ్చారు. ఓడిపోవటం వల్ల వాళ్ళ తలలు కొట్టి వేలాడదీశారు. అందుచేత నువ్వు వెళ్ళడం నాకేమాత్రం ఇష్టం లేదు అని చెప్పాడు. ఎన్ని విధాలు చెప్పినా రాజకుమారుని చెవికెక్కలేదు. ఏమైనా సరేనని బయలుదేరి వెళ్ళాడు. మూడు రోజులు తెగ వెతికినప్పటికీ రాజకుమారి జాడ కనపడింది కాదు. గడువు దాటగానే తక్కిన రాజకుమారుల తలలతో పాటు అతని తల కూడా గుమ్మానికి వేలాడగట్టారు. ఇతను ఇన్నాళ్ళకి ఇంటికి రాకపోవడం చూచి చనిపోయి ఉంటాడని తల్లిదండ్రులు నిశ్చయించుకున్నారు. రెండో వాడు కూడా స్వయంవరానికి పోయి వస్తానన్నాడు. తండ్రి వద్దని చెప్పినా వినక ప్రయాణం వెళ్ళాడు. ఇతను కూడా పరీక్షలో నెగలేకపోయేసరికి తల కొట్టి గుమ్మానికి కట్టారు. కొన్నాళ్లు చూచి కడసారి వాడు కూడా బయలుదేరాడు. కొడుకులిద్దరు చనిపోవటం వల్ల విచారంతో తండ్రి పోవద్దని మరీ మరీ చెప్పాడు. కాని చిన్నవాడు ఆ మాటను చెవిన పెట్టక ప్రయాణమైనాడు. చిన్నవాడు చాలా తెలివైనవాడు, యుక్తిపరుడును. దారిలో ఒక పట్నం చేరుకొని అక్కడ పేరు పడిన ఒక బంగారు పనివాని వద్దకు వెళ్ళాడు. వాని చేతికి రెండు సంచీల బంగారం ఇచ్చి దాంతో తను పట్టేటంత ఆకృతిలో ఒక అందమైన గొర్రె విగ్రహం చేయమని చెప్పాడు. మర్నాటి ఉదయానికల్లా బంగారు గొర్రె తయారైంది. అది చూసి చిన్నవాడు సంతోషించి, ఓయ్ పనివాడా, విగ్రహం చాలా బాగా ఉన్నది. దీన్ని రాజుగారి వద్దకు తీసుకుపోయి ఇది రాజకుమారికి బహుమానంగా తెచ్చానండి అని చెప్పు అని పనివానితో చెప్పి ఎవళ్ళూ చూడకుండా తను ఆ విగ్రహంలో దాగాడు. అద్భుతమైన ఈ విగ్రహాన్ని చూచి రాజుగారు చాలా మెచ్చుకొని పనివానికి పదివేల వరహాలిచ్చాడు. రాజాజ్ఞ ప్రకారం ఆ గొర్రెను తక్షణమే రాజకుమారి ఉండే రహస్య మందిరానికి తీసుకుపోయి ఒక పెద్ద మేజాపైని పెట్టారు. ఆ అపురూప విగ్రహాన్ని చూచి ఆమె చాలా ఆనందించింది. విగ్రహానికి గల కన్నుల్లోంచి చిన్నవాడు రాజకుమారిని చూచి చూచి ఆమె సౌందర్యానికి అతను మురిసిపోతున్నాడు. రాజకుమారి కోసం రోజు భోజన సామాగ్రి తెచ్చి ఒక బల్ల మీద అమర్చేవారు. విగ్రహంలో ఉన్న చిన్నవాడు ఆకలికి తాళలేక అర్ధరాత్రి వేళ బయటకు వచ్చి రాజకుమారి వదిలిన పదార్థాలన్నీ తినివేసి మళ్ళీ ఎప్పట్లాగా విగ్రహంలో దూరిపోయేవాడు. ఈ చిత్రమేమిటా అని ఆమె ఆలోచించి చివరకు ఒక రాత్రి మేలుకొని ఉండేసరికి దొంగ దొరికిపోయాడు. చిన్నవాడిని చూడగానే రాజకుమారి అతని అందానికి అబ్బురపడిపోయింది. అతన్ని తప్ప మరెవర్నీ పెళ్లాడనని నిశ్చయించుకున్నది. అయితే ఈ కోరిక నెరవేరడం ఎలాగా? ఉపాయశాలి అయిన చిన్నవాడు ఒక పన్నాగం పన్నాడు. అతను చెప్పిన ప్రకారం రాజకుమారి గొర్రెకాళ్ళు ఒకటి విరగ్గొట్టి ఆ విగ్రహాన్ని మరమ్మతుకు పంపమని తండ్రికి కబురు పెట్టింది. విగ్రహాన్ని తీసుకుపోయేటప్పుడు చిన్నవాడు దాని లోపల దూరి బయటకు వచ్చేశాడు. ఈసారి బంగారువానితో విగ్రహానికి కాలు మరమ్మతు చేసి ఖాళీగా పంపివేయి అని చెప్పాడు. ఇప్పుడు రహస్య మందిరానికి దారి తెలుసుకున్న చిన్నవాడు రాజుగారి దర్శనం చేసి మీ అమ్మాయిని పెళ్లాడ వచ్చాను అని చెప్పాడు. చిన్నవాడా, మీ అన్నలిద్దరూ వద్దంటే వినక నిష్కారణంగా చనిపోయారు. ఈ పరీక్ష ప్రమాదమైనది, వద్దు నాయనా అని అనేక విధాల బోధించాడు. కాని చిన్నవాడు లొంగలేదు. ఏమీ ఎరగనట్టు పచారు చేస్తూ చిన్నవాడు తోటలోకి వెళ్ళాడు. చిన్నరాణి నీడలాగా అతని వెంట ఉంటూనే ఉంది. చిన్నవాడు కొలను వద్దకు వెళ్ళాడు. ఆ నీరు తోడించి వేయమన్నాడు. రాణి అతనిని ఆటంకపరవబోయింది. కాని వీలు కాలేదు. నీరు తీసివేశారు. ద్వారం తెరవమన్నాడు చిన్నవాడు. రాణికి తెరవక తప్పింది కాదు. ఇద్దరూ మెట్లు దిగారు. ఇక రహస్య మందిరం ప్రవేశిస్తారనగా, అబ్బాయి ఇక్కడే ఉండు, ఐదు నిమిషాల్లో వచ్చి నిన్ను తీసుకువెళ్తా అని చెప్పి రాణి లోపలికి పోయింది. రాణి మళ్ళీ ఒక యుక్తి పన్నింది. రాజకుమారికి తక్కిన చెలికత్తెలకు తేడా తెలియకుండా అందరి చేత ఒకే మోస్తరు దుస్తులు వేయించింది. చిన్నవాని వద్దకు వచ్చి, అబ్బాయి, ఇందులో రాజకుమారి ఎవరో తెలుసుకోగలిగితే ఆమెను నీకిచ్చి పెళ్లి చేస్తాము, లేకుంటే తల కొట్టి గుమ్మానికి కడతాము అన్నది. ఇదివరకే పరిచయం ఉన్నది గనుక రాజకుమారి ఫలానా అని అతనికి తెలియనే తెలుసు. అయినా చిన్నరాణికి జవాబు చెప్పటానికి ఆమె యుక్తికి మించిన యుక్తి చేశాడు. తన వద్దనున్న బంగారపు తణుకులు నేల మీద విసిరాడు. చెలికత్తెలందరూ వాటిని ఏరుకోబోయారు. రాజకుమారి మాత్రం వాటి కోసం ఆశపడక అలా నిల్చుకునే ఉన్నది. చిన్నవాడు రాజకుమారి చేయి పట్టుకున్నాడు. ఇదంతా కనిపెట్టి చూస్తున్న రాజు చిన్నవానికి రాజకుమారికి పూలదండలు వేసి దీవించాడు. చిన్నవాడి తల్లిదండ్రులను కూడా రప్పించి అతి వైభవంగా కూతురు వివాహం చేశాడు. రాక్షసి బుద్ధిగల చిన్నరాణి ఇప్పటి వరకు మందిరానికి తొంభై తొమ్మిది తలలు కట్టింది. చిన్నవాని తలకాయ కూడా కొట్టించి తన సరదా తీర్చుకుందామనుకున్నది. కానైతే రాణి దుర్మార్గాన్ని గమనిస్తున్న రాజు ఆమె తలనే నరికించి ద్వారానికి కట్టించి నూరు పుర్రెల దండను పూర్తి చేద్దామనుకున్నాడు. కానీ రాజకుమారుడు వినలేదు. ఆమెను రక్షించమన్నాడు. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.